నిరుపేద విద్యార్థులకు ఆర్థిక చేయూత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నాయుడు వెంకటరమణారెడ్డి, సరోజమ్మ దంపతుల కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఎంబేటి తనుష్ కుమార్, పలుకూరు లక్ష్మీ గాయత్రి అనే ఇరువురు ఉపాధ్యాయులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 20,000 రూపాయలను సంస్థ ప్రతినిధులు వాకాని హేమంత్ కుమార్, తేజోవతి, శ్రీరామసేన అధ్యక్షుడు హరీష్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక ధార్మిక సేవా కార్యక్రమాలలో తమ వంతు సహాయాన్ని అందిస్తున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ప్రతినిధులను, దాతలను అభినందించారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు, శ్రీ రామసేన కార్యదర్శి శివకుమార్, మస్తానయ్య, వంశీ, వినయ్, రాజేష్, యోజా, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున నిరుపేద విద్యార్థులకు కూడా ఆర్థిక చేయూత దాతలైనటువంటి శ్రీయుతులు నాయుడు వెంకటరామరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని శ్రీమతి సరోజనమ్మ గారుల కుటుంబ సభ్యుల దాతృత్వంతో ఒక్కొక్కరికి కూడా 10,000 చొప్పున 20,000 రూపాయలు ఈ యొక్క సేవా సంస్థ తరపున ఎంబేడి ధనుష్ కుమార్, పలుకూరు లలితా గాయత్రికి సహాయం చేశారు. వారు ఇలాగే ఈ యొక్క సేవా సంస్థ తరపున ప్రతి ఒక్కరికి కూడా ఇలా సేవలు చేస్తూ ఈ యొక్క సీతారామ ధార్మిక సేవా సంస్థ ఇలాగే ముందుకు వెళ్తూ ఆ యొక్క కోదండ రామస్వామి వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఈ యొక్క దాతృత్వంలో ప్రతి ఒక్కరూ సహాయపడిన వాళ్ళకి కూడా ఆ యొక్క కోదండ రామస్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ఈ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సహాయం తోడ్పడుతూ ఈ యొక్క కోదండ రామస్వామి వారి యొక్క అనుగ్రహం కూడా అందరికీ కలగాలని సంపూర్ణంగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు దాతలు శ్రీయుతులు నాయుడు వెంకటరమణారెడ్డి, శ్రీమతి సరోజనమ్మ దంపతుల కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో కుటుంబ యజమానిని కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఇరువురు చిన్నారులకు ఆర్థిక చేయూతను అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంబేటి తనుష్ కుమార్, పలుకూరు లలితా గాయత్రి అనేటటువంటి చిన్నారులకు వారి విద్య కోసంగా ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి ఆలయ ధర్మకర్తలు, వాకాడు సొసైటీ మాజీ చైర్మన్ శ్రీ కొడవలూరు దామోదర్ రెడ్డి గారు వారి మాటగా కూడా చిన్నారులిద్దరినీ ఆశీర్వదిస్తూ దాతలకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మేమున్నామంటూ పాల్గొనేటటువంటి శ్రీరామసేన యువకులందరికీ మరీ మరీ ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీరామసేన అధ్యక్షుడు శ్రీ హరీష్ రెడ్డికి, అలానే కోశాధికారి మస్తానయ్య, తర్వాత కార్యదర్శి శివకుమార్, సభ్యులైనటువంటి వినయ్, కిరణ్, రాజేషు, వంశీ వీరందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలానే దాతల దాతృత్వంతో మా సంస్థ మరియు శ్రీరామసేన సహాయ సహకారాలతో మరెన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భజ గోవిందం, భజ గోవిందం, గోవిందం భజ గుణవతే. సంప్రాప్తే సన్నిహితే కాలే, సంప్రాప్తే సన్నిహితే.